ఎంత తీసిన ఎంత తీసినా పిల్లలమ్మా? మొత్తం లెవెల్ ఎంత?
Three ninety three ninety point eight three ninety ninety
Three three ninety single three ninety F R level.
Sir
Sir
నీళ్ళే లేవు సార్, ఆగండి సార్.
సార్, ఒక్క నిమిషం సార్. క్లీన్ చేయడము, రైతులతో క్లీన్ చేసుకుని చేస్తున్నాం. కానీ ఏమైందంటే D one tail end sir, D one tail end
మీ లష్కర్ ఉన్నాడా? మీ లష్కర్ ఉన్నాడా?
ఉన్నారు సార్, ఇప్పుడైతే
ఎవడు సార్ మీరు?
బాబు ఇక్కడ కాదు, అది వేరు సార్, అది D one.
పట్టుకురండి. మంచి సర్టిఫికేట్ దాన్ని పెట్టాలి కదా రోడ్డు మీద.
రోజు ఎట్లా ఇది ఇన్స్పెక్షన్ పాపం.
లాస్ట్ టైం నేను బ్యాంకింగ్ చేయించిన కదా, మీరు ఒరిజినల్ డిజైన్ కంటే కూడా నీళ్ళు ఎక్కువ తీసుకోకపోతే బ్యాంకింగ్ చేయించినాము.
అవును,
ఆ ఆర్కిటెక్ట్ పైన కూడా మళ్ళీ ఒక ఒక అడుగు రెండు అడుగులో సిమెంట్ సీకులు కట్టేసి దాన్ని పెంచినాం, నీళ్ళు ఎక్కువ రావడం కోసమే.
ఒక అడుగు
ఈ సెవెంటీన్ పాయింట్ ఫైవ్ దగ్గర కూడా లాస్ట్ టైం మనం బ్రిక్ వాల్ కట్టినాం సార్.
పానగల్లుకు ఒక సుక్క కూడా నీళ్ళు వదలేవు సార్.
ఇది ఇది ఇష్యూ కాదు. ఫస్ట్ ఫస్ట్ నాకేం కావాలి,
సెవెంటీన్ పాయింట్ ఫైవ్ కూడా మనం
బిఫోరే కావాలంటే బిఫోరే ఓవర్ఫ్లో
గతంలో గతంలో పోయిన నీళ్ళు పోవాలా.
అదే
ఇది ఈడ ఓవర్ఫ్లో అయితే కాకుండా చేయాలో చేయండి, కానీ ఈడ ఓవర్ఫ్లో అయితే ఈడ బంద్ పెట్టేసి ఈడ తక్కువ ఇస్తే ఒక ఫీట్ నీళ్ళు తక్కువ పోయినామంటే ఏం యూజ్ అవుతుంది?
అదే
మొత్తం ఉన్నది ఎన్ని ఫీట్లు? అది మొత్తం ఉన్నది ఇదా
సార్ చెప్పు మళ్ళీ బొల్లారం. Point five
కాదు సార్, దీనిదే
సార్ దీందే
తిందే కదా, తిందే పండు తిందే పండు.
దీనిది seventeen kilometres
seventeen point five దగ్గర
సెవెంటీన్ కిలోమీటర్ సెవెంటీన్ కిలోమీటర్ అదే రాజాపూర్ ఇదే కెనాల్ కూడా.
రాజాపూర్దా? ఇది రాజాపూర్దా?
ఇదే కెనాల్.
రాజాపూర్ ఎందుకు ఇది?
అది నేను చెప్పలేదు సార్, ఆడ షాగాపూర్ దగ్గర కదిరపాడు మిట్ట కానుంచి షాగాపూర్ వరకు కట్ చేయాలి సార్ దాన్ని.
సార్. షాగాపూర్ తాండా దొర షాగా షాగాపూర్
షాగాపూర్ స్కూల్ బిల్డింగ్ ఉంది కదా.
ఇది ఇది ముద్రపల్లి దాటి
three ninety point
five metres పదిహేను ఫీట్లు. దాని ఎఫ్ఎస్ఎల్ canal
Two meters two meters
Two meters sir, height two meters.
two metres
అంటే three ninety two point zero six one three ninety two point
two metres రెండు పాయింట్.
zero six one.
ఇది ఇది మొత్తం లేపాలి కదా.
అంటే ఇప్పుడు ఆల్రెడీ వాటర్ అంటే మొత్తం లేపాలంటే మనకు upstream side water F S L upstream side F S L బట్టి మనం వాటర్ రెగ్యులేట్ చేసుకుని పోతాం సార్.
sir మనకు అట్లా సార్ కెనాల్ డిశ్చార్జ్ మన
పెడతాం అవతల కూడా అలాగే అవతల బండి కొనుక్కోవాలంటే మట్టి పిల్లలు ఏమన్నా
పెట్టినాం. బ్యాంకు పెట్టాను.
బ్యాంకింగ్ చేసి ఇక్కడ రోడ్డు బాగా
అది ఉందని మేము
ఎక్కడ ఎక్కడ హనుమంత్ ఎటువే?
సార్ ఉన్నాడు, వెనుకున్నాడు వెనుకున్నాడు.
పాయింట్ పట్టుకున్నా, పాయింట్ పట్టుకో.
ఈ చేయి వదిలే, ఏం ఇబ్బంది ఏం లేదు. ఏ బాబా.
కట్ చేసాను చాలా.
ఆ, స్కార్పియో పైన ఎక్కేసి ఏం కాదు.
రాత్రి పైన కూర్చుంటే పడుతుంది, తీసుకుంటుంది.
అంగో వెనకాల స్కార్పియో వస్తుంది మంచిగా, దాని మీద కూర్చొని తగలము దియ దియ
మేడం బండి వస్తుంది, మేడం బండి బుల్లర కూడా ఉంది సార్. మేడం బండి
అదే అంటున్నా, దాంట్లో ఎక్కితే అయిపోయా.
బైక్ మీద ఉల్టా ఎక్కాల. అక్కడ మగ చేయాలి సార్, మంచిగా వస్తుంది ఫోటో.
ఇంకా లేకపోతే కట్టకెట్టుకో.
One and half point ఉంటుంది. One and half
ఇక్కడ ప్రాబ్లం ఉంది కదా సార్, సెవెంటీన్ పాయింట్ ఫైవ్ దగ్గర నీళ్ళు మొత్తం కింద పోతుంది సార్.
అది ఎవరు
సెవెంటీన్ పాయింట్ ఫైవ్ దగ్గర ఇక్కడ ఇది రాజాపూర్ దగ్గర సార్. చాలా ఓవర్ ఫ్లో అవుతుంది సార్.
మన గతం ఏం పోతుంది?
గతంలో కూడా పోయినాయి సార్. ఇది కాంక్రీట్తో వేసిన
వర్కింగ్ పీరియడ్ ఉండదు సార్.
వర్కింగ్ పీరియడ్ నీళ్ళు వచ్చినాయి అప్పుడు.
అంటే మరి మీరు ఆ మాట ఏదో సమ్మర్ చెప్పింటే అయిపోతుంది.
కానీ ఇది ఆడ
ఆ నీళ్ళు ఆ నీళ్ళు బాగులో పడి పోయి ఎటుపోతాయి అవి?
చెరువులే
ఏ పోతాయి?
అదే బొల్లారం పోతుంది sir, seventeen point one five
Bollaram.
పోనీయండి,
దగ్గర ఓవర్ఫ్లో.
పోతున్నాయా?
పోనీ బుర్ర పోనీ.
అది కూడా బొల్లారం పోతుందా?
సెవెంటీన్ పాయింట్ ఫైవ్ దగ్గర ఓవర్ఫ్లో అయితే బొల్లారం పోతుంది.
కదిరిపాడి వాగు నుంచి కలుస్తాయి, దీంట్లోనే
కదిరిపాడు.
రెండు కలిసే.
కలుస్తాయి, కదిరిపాడి వాగులో కలుస్తాయి. అవును, ఇది అట్లా పోయినా అది ఆడనే కలుస్తాయి.
సార్, ఇట్లా ఓవర్ఫ్లో అయితేనే
హలో పోనీ
పోనీ పోతే పోనీ.
సార్ ఇట్లా ఓవర్ఫ్లో అయితేనే మనకు ఆడికి నీళ్ళు వస్తున్నాయి సార్, లేకపోతే పోతలేదు.
ఓవర్ఫ్లో కానీ.